కొన్ని సినిమాలు ఎంతగా సక్సెస్ అవుతాయంటే అవి రిలీజ్ అయిన ఒరిజినల్ లాంగ్వేజ్ కూడా మనకు పెద్దగా గుర్తుండదు. అంతగా ఓన్ చేసేసుకుంటాం. ఆ ఓన్ చేసేసుకోవడం కూడా జస్ట్ ఆ ఒక్క సినిమాకే కాదు, అంతకు మించి ఓన్ చేసుకుంటాం. వాటిల్లో యాక్ట్ చేసిన హీరోలను మనవాళ్లుగానే చూస్తూ ఉంటాం. శాండిల్‌వుడ్ నుంచి సౌండ్ చేసిన అలాంటి రెండు సినిమాల సంగతులు, వాటిలో నటించిన హీరోలు సక్సెస్‌ని క్యాష్ చేసుకోలేకపోతున్న తీరు గురించి మాట్లాడుకుందాం, వచ్చేయండి.
యాక్షన్ సినిమాలకు సరికొత్త డెఫినేషన్ చెప్పిన సినిమా కేజీఎఫ్. ఫస్ట్ పార్ట్ను మించేలా సెకండ్ పార్ట్ ప్రూవ్ చేసుకుంది. కథను చెప్పే రీతిలో చెబితే ఒరిజినల్ లాంగ్వేజ్ ఏదని పట్టించుకోకుండా జనాలు హిట్ చేస్తారని ప్రూవ్ చేసిన థీమ్ కేజీఎఫ్. సెకండ్ పార్ట్ వచ్చి అప్పుడే 2 ఏళ్లు పూర్తయ్యాయి. ఆ సినిమా తర్వాత యష్ కూడా చాన్నాళ్లు ఖాళీగానే ఉన్నారు. రీసెంట్గా టాక్సిక్ మూవీ షూటింగ్ షురూ చేశారు. ఈ సినిమాను 2025 ఏప్రిల్లో విడుదల చేస్తామని ఆల్రెడీ అనౌన్స్ చేశారు మేకర్స్. కానీ సినిమాకు సంబంధించి అప్డేట్స్ పెద్దగా లేవు. హీరోయిన్ల విషయంలో కూడా రోజుకో పేరు వినిపిస్తూనే ఉంది. సాయి పల్లవితో స్టార్ట్ అయిన లిస్ట్ లేటెస్టుగా తారా సుతారియా దాకా వచ్చి ఆగింది. సారీ, నేనా ప్రాజెక్ట్ చేయట్లేదు అని తారా రియాక్ట్ కావడంతో నెట్టింట్లో టాక్సిక్ మూవీ అప్డేట్ అడగడం మొదలుపెట్టారు అభిమానులు. చెప్పిన టైంకి థియేటర్లలో ల్యాండ్ కాకపోతే ఈసారి ఊరుకునేలా లేరు యష్ అభిమానులు. పాన్ ఇండియా రేంజ్లో వచ్చిన పాపులారిటీని ఏళ్లకు ఏళ్లు వేస్ట్ చేసుకోవడమేంటని ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. రిషబ్ శెట్టి విషయంలోనూ ఇలాంటి మాటలే వినిపిస్తున్నాయి. సక్సెస్ అంటే ఇలా ఉండాలి అని ట్రేడ్ వర్గాలు గట్టిగా ఎగ్జాంపుల్ చూపించిన సినిమా కాంతారా. డివైన్ బ్లాక్ బస్టర్గా తెరకెక్కింది ఈ సినిమా. కాంతారా విడుదలై 2 ఏళ్లు కావస్తోంది. ఈ ఏడాది డిసెంబర్కి చాప్టర్ 1ని విడుదల చేస్తారని అందరూ అనుకున్నారు. అయితే ఇప్పటిదాకా సాలిడ్ అప్డేట్ లేకపోవడంతో ఈ ఏడాది వస్తుందా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఒకవేళ 2024ని మిస్ చేసుకుంటే రిషబ్ శెట్టి ఖాతాలోనూ మూడో ఏడు గ్యాప్ వచ్చినట్టే. శాండిల్వుడ్ సక్సెస్ఫుల్ హీరోలు ఈ విషయాల మీద కాస్త ఫోకస్ పెంచాలని కోరుతున్నారు ఫ్యాన్స్.